బుక్ అయింది.
ఆల్రెడీ బుక్ అయిందా? ఎవరు బుక్ చేశారు సార్?
నడుము మడత నళిని. ముందు అడ్వాన్స్ కట్టండి.
ఎంతండి?
ఎన్ని నైట్స్ ఉంటారు?
One full night sir.
అయితే రెండు వేలు కట్టండి.
రెండు వేల? ఇది మరీ ఎక్కువ సార్.
అలాగైతే పక్క హోటల్కి వెళ్ళండి, రెండు వందలే.
వద్దులేండి, ఈ హోటల్లోనే కావాలి. నళిని ఇక్కడే ఉంది కదా. ఇదిగో కీస్ ఇవ్వండి.
ఉమ్.
మరీ టూ మచ్ సార్ ఇది. వీక్నెస్ క్యాష్ చేసుకుంటున్నారు.
నాకు రూమ్ కావాలి.
పేరు?
Jogi.
Kalvakuntla Joginatham, room number twenty three.
Already నా పేరు మీద రూమ్ బుక్ అయిందా? ఎవరు చేశారు?
నడుము మడత నళిని లేవాయా, అడ్వాన్స్ ఇ.
నడుము సూపర్గా ఉంది. మనిషి ఎలా ఉంటుందో ఏంటో. పౌడర్ వేస్తా. శభాష్. వచ్చేసినట్టుంది. వస్తున్నా వస్తున్నా వస్తున్నానమ్మా.
Sir, room service. Room service sir.
Room సర్వీసా? అక్కర్లేదు, లేళ్ళు. ఏం లేకుండా రూమ్ సర్వీస్ ఏం చేస్తాడు వీడు? ఎన్నాళ్ళో వేచిన హృదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా రాదు, ఇంకా రాదు, ఇంకా రాదు. వచ్చేసినట్టుంది. కరెక్ట్ గా మాటలోనే వచ్చేసింది.
Sir, housekeeping sir, room clean చేస్తాను.
హౌస్ కీపింగా?
అవును సార్.
రూమ్ క్లీన్ చేస్తావా?
Yes sir.
బానే ఉందిగా రూము.
అవును సార్.
అక్కర్లేదు లేవా, ఎడవే బాబు, వెళ్ళు.
ఓకే సార్.
రూమ్ క్లీన్ చేస్తానంట, రూమ్ క్లీన్. టెన్షన్ తట్టుకోలేక నేను చేస్తుంటే. ఓ రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ. వచ్చిందిలే వచ్చిందిలే. వన్ మినిట్ వన్ మినిట్, వచ్చేస్తాను వచ్చేస్తాను. One minute. అరే వస్తున్నాను, కంగారు ఎక్కువ. దా.
Laundry sir.
ఏం బాబు? ఆ ఉతికేయండి, నన్ను ఉతికేయండి, నన్ను ఉతికేయండి బాబు.
Laundry sir. ఇస్త్రీ వద్దా సార్?
ఆ పడుకోబెట్టి ఇస్త్రీ చేయి నన్ను.
ఇస్త్రీ సార్.
ఎలా ఎలా చి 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 సొమ్ము పోయి దుమ్ము పట్టడం అంటే ఇదే. వస్తుంది వస్తుందిలే, కంగారు ఎక్కువ నీకు, కంగారు ఎక్కువ దరిద్రుడా. రావేనా చెల్లియా చెల్లియా రావేనా. వచ్చేసింది ఈసారి, వచ్చేసి ఉంటుందిలే, ఈసారి వచ్చింది. ఆ దా దా దా.
Body massage sir.
Body massage చేస్తావురా నువ్వు?
అవును సార్.
ఓ పని చేయరా, నువ్వు పడుకోరా, నేను బాడీ మసాజ్ చేస్తాను. పడుకో, పడుకోండి. నువ్వు నువ్వు హౌస్ కీపింగ్ తోడు, రూమ్ సర్వీస్ తోడు, రండిరా, బాడీ మసాజ్ చేస్తాను. అమ్మా, రూమ్ రేట్ కట్టించాడు, రెండు వేలు అడ్వాన్స్ తీసుకున్నాడు. ఎక్కడా సొట్టబొగలాడు? వాడు కనపడితే చెప్తా, వాడిని వదిలిపెట్టను. ఎక్కడున్నాడో ఏమో. అయ్యో.
ఏం గురు, ఎన్ని రూములు బుక్ అయినాయి?
మొత్తం అన్నీ బుక్ అయిపోయినాయి.
<laughs> చూసారా, ఈగలు కొట్టుకుంటున్నా మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేశాను.
You are great sir, thank you.
<laughs> Thank you. నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను జంపు కట్ట బరువుగాను. Thank you.
Okay sir.
ఇదేంటిది, మన వెనక పోలీస్ జీప్ కదా రావాల్సింది, అంబులెన్స్ వస్తుంది. ఇదేంటి అయిపోయింది? కొంప తీసిన కిడ్నీలు అమ్మారు కదా.
హలో బద్రి,
నువ్వా? నీకేమైంది అంబులెన్స్ ఎక్కావు?
నువ్వు ఎక్కు, నీతో మాట్లాడాలి.
నీతో మాట్లాడితే నాకేంటి లాభం?
కోటేశ్వరుడు కల్లుడు చేస్తానయ్యా.
రియల్లీ? ముద్దు వస్తారా వెబ్సైట్?
కమాన్ కమాన్.
పద పద పద.
కంగ్రాచులేషన్స్, నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు.
కరెక్టే అని అంటున్నారు.
మీరు సిబిఐయా?
కాదు, నీ party R B I, Reserve Bank of India, full cash party.
నేను చెప్పినట్టు నటించావంటే నీకు లక్ష రూపాయలు ఇస్తాను.
జీవించావంటే కోటి రూపాయలు ఇస్తాను.
అంటే మీరు హోటల్ కడుతున్నారా?
పని పూర్తయితే నువ్వే కట్టుకోవచ్చు, ఫైవ్ స్టార్.
మటర్లు మానభంగం తప్ప ఏమైనా చేస్తాను.
అవేవి కావు.
అవైతే నీకు ఎందుకు ఇస్తావయ్యా స్వామి?
మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి.
పగ పగ.
మీ నాన్నకి అన్యాయం జరిగితే నే పగ తీర్చుకోవడం ఉంటాయి బాబు. మీది రాయలసీమ
ఏరియా ఏంటన్నది కాదు, పని ఏంటన్నది ముఖ్యం. వాడు నన్ను పెళ్లి పెట్లు ఎక్కిస్తాడనుకుంటే మా నాన్నను పాడెక్కించబోయాడు.
ఓహో,
ఆయన ఊరికే వదిలిపెట్టను. ఇలా రా.
మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది. వాడి యాక్షను, మీ రియాక్షను, నా direction. Start camera action.
Director Shankar Manivarma, Shankar Manivarma, director Shankar Manivarma, Shankar Manivarma, Shankar Manivarma, director Shankar Manivarma,
Thank you, thank you guys. Okay okay. వీడు వచ్చాడా? అమ్మయ్యా, దిగాడు బకరాగాడు.
మన రోడ్డు కట్టంగా మన ఇంటి ముందు ఏమిటాయి గొడవ?
Shooting sir.
Shoot చేస్తున్నారా? ఎవరిని?
Cinema shooting sir.
Cinema shooting ఎన్నాళ్ళ నుంచో చూద్దాం అనుకున్నాను. హీరోయిన్ ఎవరో? లేవండి, ఏడం లేవండి లేవండి.
You see Miss Kajol, I'm blasting that palace. Hero is coming.
ఆగు, శంకరమణి వర్మ అంత పెద్ద డైరెక్టరా?
అవును సార్, హాలీవుడ్ లో ఆరు హిట్స్ ఇచ్చి బాలీవుడ్ లో రికార్డ్ సృష్టించి మన ఆంధ్ర కోసం వచ్చిన దర్శక డైనమేట్ సార్.
అబ్బా, ఈడేనా?
అడుగో.
చూడమ్మా, మీ నాన్న నీ పెళ్లి ఒప్పుకోలేదు. క్లోజ్ షాట్ లో బాధ వేసింది, లాంగ్ షాట్ లో బయటకు వచ్చావు, ట్రాలీ షాట్ లో కోపంగా ఇంటి వైపు తిరిగి చూశావు.
నీ కళ్ళల నుంచి గ్రాఫిక్ రెసెస్ వెళ్ళి మీ నాన్నగారి ప్యాలెస్ ని బ్లాస్ట్ చేసేసింది.
ఫ్యాంటాస్టిక్ సార్, ప్రేమకి ఎంత పవర్ ఉందో చూపించారు.
<laughs> It's okay man. Blast చేయడానికి బిల్డింగ్ ఈ సిటీలో ఎక్కడ ఉందో చూడండి. దాని కాస్ట్ మినిమం ఫైవ్ క్రోర్స్ ఉండాలి.
అంత కాస్ట్ ఎందుకు సార్?
ఇంకెప్పుడు రా తెలుగు సినిమాలు ఇంగ్లీష్ రేంజ్కి వెళ్ళేది. You know one thing, in this film remake in Telugu in Titanic పడవ ఎక్కు మునుగు. <laughs> How is my title? Very good no?
Yes sir.
Yeah, thank you. Mister Prem, we are actually in the crane, the camera like this, like this, go up, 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 calm down, calm down, that position.
Website web ఒరే site.
Okay.
బాబు,
Oh నువ్వా?
మీకోసం ఎక్కడెక్కడ వెతకను.
ఇప్పుడు కనిపించాను కదా. ఏ విషయం నాకు సింగిల్ లైన్లో చెప్పు.
మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగ బెంగ పడిపోతున్నారు.
అమ్మాయి నచ్చాలి కదా. నేను తీసే వంద కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు. నాతో వందేళ్ళు కాపురం చేసే అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను? What I'm saying understand?
Sir, shot ready sir.
Okay Mister Prem, you fix the Shakeela crane.
It's not Shakeela sir, Akela.
Oh Akela, okay right, you fix there. Okay
Okay okay sir.
మీ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే.
okay okay, cancel that marriage. Kajol, come with me.
ఏమయ్యా, అసలు నీకు బుద్ధి ఉందా?
ఏమైంది?
ఇలాంటి డైరెక్టర్ నాకు అల్లుడు కదా, ఎక్క దిక్కుమాలిన సంబంధాలు తెస్తావేమిటే?
హలో, ఆశకు కూడా ఓ హద్దుండాలా. ఆయన ఎవరనుకున్నావు?
ఎవరు?
బొబ్బిలి రాజా గారి ఏకైక కుమారుడు.
అలాగా? ఏమైనా నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆస్తి మొత్తం నీకు రాసిస్తాను. ఎలాగైనా ఇతన్ని నా అల్లుడిగా కుదరయ్యా.
నేను కుదిరేస్తాగా, నువ్వు కొంచెం సెటిల్ అయిపో ముందు.
Yeah, break.
బ్రేకా? ఏమయ్యా బ్రేక్ అన్నాడు, ఏదో విరిగింది.
ఏం విరగలా, చెప్పింది ఎవరో కాదు, డైరెక్టర్ గారే.
అలాగా?
బ్రేక్ అంటే ఒక గంట రెస్ట్ తీసుకుంటారన్నమాట.
ఆ రెస్ట్ ఏదో మా ఇంట్లో తీసుకోమను, పైన ఎండ లోపల చెమట, అక్కడైతే మా అమ్మాయితో సేవలు కూడా చేయిస్తాను. ఎలాగైనా ఎలాగైనా
ఆడే పెద్ద బ్రోకర్ అనుకుంటే ఆడికంటే ఈడు ఇంకా పెద్ద బ్రోకరు.
ఏదో గొణుగుతున్నావు,
మీ మంచితనాన్ని మనసులో స్మరించుకుంటున్నాను.
పైకి కనపడవు కానీ నువ్వు అలాంటి వాడివేనయ్యా.
Hello, yeah, who is this? Oh Bachchan ji, yeah yeah, how are you? Yeah, I saw your black movie is very good.
Amitabh Bachchan
Yeah, I'm coming next month Bombay.
black కొత్త cinema.
Will do next movie white. Okay, yeah. Assistant, చెమట పట్టింది, ఐదు వందల రూపాయల నోటి.
చెమట పడితే ఐదు వందల నోటు ఎందుకు?
మోహం కడుక్కుంటే వెయ్యి రూపాయలు నోటుతో తుడుచుకుంటాడు.
వామ్మో, ఇలాంటి వాడి నాకు అల్లుడు కావాలి. ఇది నీ చేతిలోనే ఉంది, నీ సైట్లోనే ఉంది, నీ వెబ్లోనే ఉంది, నువ్వే.
సరే సరే, నీ అదృష్టం ఎలా ఉందో పరీక్ష చేద్దాం.
Thank you.
Actually we're planning in songs in U S A.
Babu, వీరు చిన్నబాబు గారిని
Yes, hi.
నమస్కారం.
నాకు బాగా కావలసిన వారు.
నేను చెప్పాను కదా బయట ప్రొడ్యూసర్ సినిమాలు నేను చేయనని.
ప్రొడ్యూసర్ కాదు, పక్కింటి ఓనరు.
ఓహో, డబ్బులు కావాలా?
మిమ్మల్ని వచ్చి ఒక గంట సేపు వాళ్ళతో రెస్ట్ తీసుకోమంటున్నారు.
ఓకే.
పైగా మీకు పిచ్చ ఫ్యాను.
ఓహో, ఫ్యాన్ సరే, ఇంట్లో ఏసీ ఉందా?
ఏదో ఏసీ ఏమిటి బ్రహ్మాండమైన అమ్మాయి ఉంటే.
What
split వేసి ఉందంటున్నాడు.
you mean split?
Yeah yeah yeah, ఒళ్ళు దగ్గర ఉంచుకుని మాట్లాడు.
Okay, yeah, I'll come just. Hello, Kaun?
రండి రండి.
Oh Shahrukh, yeah shoot, yeah yeah yeah.
షారుఖే బాబోయ్.
ఇంకా ఆట మొదలైంది చూడు నాన్న.
నిరంతరం నా ఆనందం కోసం చూస్తూనే ఉంటా.
నాకు మాత్రం ఆడ ఇంటికి అల్లుడై నా పగ ప్రతీకారం తీరిదాకా ఆనందం లేదు నాన్న. రే సినబాబు, అయిపోయావురా, అవుట్.
వర్మ గారు రండి.
శంకర్ మణివర్మ అని పేరు ఒట్టి వర్మ కాదు.
అదేం పేరు చిత్రంగాను?
అంటే అసలు పేరు భద్రేండి, కానీ అభిమానులంతా శంకర్ మణిరత్నం రామ్ గోపాల్ వర్మని కలిపి ఒకటి చేసి శంకర్ మణివర్మ అని పిలుస్తుంటారు. అతని కెపాసిటీ అటువంటిది.
Very great.
ఛీ, ఇల్లు నాకు నచ్చలేదు. Book me ten star hotel.
Ten star hotel ఉండదేమో.
టెన్ స్టార్ హోటల్ లేకపోతే రెండు ఫైవ్ స్టార్స్ లో రెండు రూములు బుక్ చేయించండి. అది పెద్ద పాయింట్.
ఓకే ఓకే, ప్రస్తుతానికి ఇక్కడ అడ్జస్ట్ అయిపోయింది, రేపటికల్లా బుక్ చేసేస్తాను.
Wow, youthful, marvellous. Wow, ఎవరి బాలీవుడ్ సుందరి?
My daughter Vindhya, made in Andhra.
తెలుగులో కూడా ఇంత గ్లామరస్ అమ్మాయిలు ఉన్నారా?
మీకు నచ్చిందా?
ఈ కళ్ళతో కండమ్మ నుంచి కాజల్ వరకు ఎందరినో చూశాను, కానీ ఇంత అందగతిని ఎక్కడా చూడలేదు.
డాడీ, ఎవరితను?
అదే
Yeah actually
దర్శక dynamite and mega director
అంటే తెలుగు cinema ఖ్యాతిని హాలీవుడ్ లో ఎగరేయడానికి కంకణం కట్టుకున్న ఫిలిం పర్సనాలిటీ అమ్మా.
yeah
That's great.
yes
ఇంతవరకు మీరు ఏ సినిమాలు చేశారండి?
చేసిన సినిమాలు ఎవరైనా చెప్తారమ్మా?
అన్ని బొబ్బిలి రాజా వారి బుద్ధులే.
ఆయన మీరు చూసారా?
చూడలేదు, ఆయన గురించి విన్నాం కదా.
అదే మా అదృష్టం.
Yeah,
ఇప్పుడే సినిమా చేస్తున్నారండి?
చేయబోయే ఎవరైనా చెప్తారమ్మా?
excuse me, give me one chance please. ఒకేసారి నాలుగు సినిమా ప్లాన్ చేస్తున్నాను. ఒక్కొక్క సినిమా బడ్జెట్ వంద కోట్లు. అందుకే నా బ్యానర్ పేరు గో డౌన్ అని పెట్టాను.
ఒక్క సినిమా మీద నమ్మకం లేక నాలుగు సినిమాలు తీస్తున్నారా?
Not like that. ఒకేసారి నాలుగు సినిమాలు రిలీజ్ చేస్తున్నాను. ఒక్క టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్తే మార్నింగ్ షో చూసినందుకు మ్యాట్ని ఫ్రీ, మ్యాట్ని చూసినందుకు first show free, first show చూసినందుకు second show free. How is my concept? You like it? For kind information, I'm releasing on five thousand theatres. How is that good? No yeah uncle, if you don't mind, నా మనసులో మాట బయటికి చెప్పుకోవచ్చా?
Why not, చెప్పు నాయనా.
మిమ్మల్ని చూసిన కాడి నుంచి నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
Thank you thank you.
Not you, your daughter.
నేను అంత అందంగా ఉన్నానా?
నీ అందం గురించి మీకు తెలీదు. My profession long mid close పెడితే morals beautiful. Yeah, it's a beautiful year. Yeah, fantastic back shape.
చిచి, ఎవరండి వాడు అలా రెచ్చిపోతున్నాడు?
Yeah, Aishwarya Rai waist.
నాకు కావాల్సింది అదే. ఆయన ఎవరనుకున్నావు?
Yeah, the fragrances.
Bobbili రాజా వారు అబ్బాయి.
నాకేదో బ్రోకర్లా కనిపిస్తున్నాడే.
పిలిచారా?
ఆ?
లేదు, మీ గురించి మా ఆవిడికి చెప్తున్నాను.
Oh <laughs> okay aunty, your wife.
yes అవునవును.
How come you both fragrance and ఫిడలసిస్?
ఇదేలేమిటి?
అంటే ఒకరిని మించి ఒకరు అందంగా ఉన్నారంటున్నా.
అయ్యా
నాదే ఉంది అంత పరమేశ్వరుడు దయ్యా.
uncle, if you don't mind, can I talk five minutes her?
ఐదు నిమిషాలే ఉన్నాయినా, క్యారియా.
Okay aunty, just beautiful.
వాళ్ళని చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
జంట కుదిరింది పెంట కుదిరింది అనిపిస్తుంది.
ఏంటి?
జంట కుదిరింది పంట పండింది అనిపిస్తుంది.
వాళ్ళని చూస్తుంటే నాకు ఉన్న మతి పోతుంది.
ఇప్పుడే ఉంది, ముందు ముందు ఉన్నది కూడా పోతుంది.
సరదా మనిషి.